ఆంధ్రప్రదేశ్ ప్రజలు మహానేత వైఎస్ఆర్ను ఎన్నటికీ మరవలేరని, ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా జీవించి ఉంటారని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి తెలిపారు. పసివేదల అంబేద్కర్ కాలనీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ఆమె ఆవిష్కరించారు. కొవ్వూరు రూరల్ మండలం పసివేదల అంబేద్కర్ కాలనీలో సొసైటీ డైరెక్టర్ దాసరి వెంకటరాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక నాయకులు, అభిమానులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ చేశారు. తానేటి వనిత మాట్లాడుతూ వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. పసివేదల గ్రామంలో చంద్రబాబు నాయుడు పాదయాత్ర సమయంలో డ్వాక్రా రుణమాఫీ, బంగారు ఆభరణాలపై రుణాల మాఫీ చేస్తానని అబద్ధపు హామీలతో మహిళలను మోసం చేశారన్నారు. వైఎస్ఆర్ విగ్రహావిష్కరణకు గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని గుర్తు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర పేరిట పాదయాత్ర మొదలుపెట్టి నేటితో ఐదేళ్లు పూర్తయిందని, అదే రోజున ఈ గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ జరగడం ఆనందదాయకమన్నారు. పేదల ఆరోగ్యం కోసం ఆలోచించిన మొదటి సీఎం వైఎస్ఆర్ అని కొనియాడారు. మహిళా సాధికారత సాధించేలా సీఎం జగన్ చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఆరోగ్యశ్రీ ద్వారా పేదలందరికీ కార్పొరేట్ వైద్యం అందించి వైఎస్ఆర్ పేదింటి దైవం అయ్యారన్నారు. అలాగే ఫీజు రియంబర్స్ ప్రవేశపెట్టి విద్యాదాతగా మారారన్నారు.
మరి ఈ రోజున పసివేదల గ్రామంలో మరి మన సొసైటీ డైరెక్టర్ మరి రాయుడు గారి ఆధ్వర్యంలో దివంగత నేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. యాక్చువల్లీ ఈ విగ్రహం ఎప్పుడు ప్రారంభించాలి అంటే మన నియోజకవర్గానికి జగనన్న పాదయాత్రగా వస్తున్నప్పుడు ఇక్కడ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పి ఇక్కడ పెట్టడానికి అప్పుడు ఏర్పాట్లు చేస్తే అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కావాలని కుట్రపూరితంగా ఇక్కడ విగ్రహాన్ని పెట్టనివ్వలేదు. అప్పుడు చాలా యుద్ధాలు చేశాము, పోరాటాలు చేశాము. కానీ ఆ రోజున అంటే మన దగ్గర పవర్ లేకపోవడంతో ఈ విగ్రహాన్ని ప్రారంభించుకోలేకపోయాం. కానీ ఈ రోజున ఈ విగ్రహాన్ని ప్రారంభించిన రోజు ఏ రోజు అంటే జగనన్న పాదయాత్ర ముగించి ఐదు సంవత్సరాలైన రోజున ఈ విగ్రహాన్ని ప్రారంభించుకోవడం అనేది కోయిన్సైడ్గా జరిగినా కూడా కోయిన్సిడెంట్గా జరిగినా కూడా నిజంగా ఇది చాలా అంటే మెమరబుల్ డే. ఈ ఆ రోజున మనం చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం.